ఏమైంది నీకు?
ఓ కొమరక్క, ఓ కొమరక్క, ఏమైంది ఏమైంది?
ఏమైంది?
అంత పెద్ద కొట్లట్టు ఏమైంది? సీగలు కొట్టుకొని కొట్టుకుంటారు అంతా.
ఏ చిగరు కాదురా దీన్ని, దీన్ని చిగరు కాదురా, చిగరు కాదురా దీన్ని, దీన్ని, దీన్ని కొడుకు.
అరే ఏమైంది ఏమైంది? అరే
నువ్వు రాత్రి మాట్లాడాలి కదా, మాట్లాడాలి కొడుకు. నిన్ను నిన్ను నాడు బయటికి నాడు, బయటికి నాడు. దలిగిందట, దలిగింది.
నీ అమ్మ ఈ కర్రెకోడికి అందుకే వద్దనండి నన్ను, లోపలికి పోకురా పోకురా ఇద్దరు కలిసి మనం అందరిని కొట్టే.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
నీ అమ్మ ఏ నీ అమ్మ ఇద్దరు కలిసి కొట్టుకున్నారు.
ఏ
ఏంటి మమ్మీ ఎవడీడు?
నన్ను కొడతావే? కొడతావా నన్ను? కొడతావా నన్ను? కొడతావా? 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 నిన్ను నిన్ను.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి నన్ను నలుగురు ఎత్తుకొని నన్ను పది మంది మొత్తుకుంటా నన్ను కోటింటి గొత్తదు.
ఇప్పుడేమైంది ఇప్పుడేమైంది చావే నన్ను చూసి భయపడుతుంది. భయమంటే తెలువని నన్ను చూసి ఆ చావే గజ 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 వణుకుతుంది. బాధపడకు బాయ్, that is my చావుకు ఎప్పుడు భయపడడు బాయ్.